వెంటనే ఇళ్ల నిర్మాణం కోసం పది లక్షల రూపాయలను వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా నిర్మాణం కోసం పది లక్షల రూపాయలను వెంటనే, పట్టాలు లేని వారికి పట్టాలు ఇచ్చి పది లక్షల రూపాయల నిర్మాణం కోసము, పది లక్షల రూపాయల నిర్మాణం కోసము, సిర్పూర్ గ్రామంలో పది లక్షల రూపాయల నిర్మాణం కోసము, ఇళ్ల స్థలాల పట్టాలు ఇచ్చి నిర్మాణం కోసము. సిపిఎంఎల్ ప్రజాపంథా పార్టీ మాస్ లైన్గా మోపాల్ తహసీల్దారు దగ్గర ధర్నా చేయడం జరిగింది. ప్రధానంగా రెండు వేల ఇరవై మూడులో ఆగమేఘాల మీద సింగంపల్లి, కంజర్లో రెండు గ్రామాల్లో ఇళ్ల స్థలాలకి పట్టాలు పంచారు గత ప్రభుత్వం వాళ్ళు. కానీ నేటికి భూమిని కబ్జా ఇవ్వకపోవడం ఇది విడ్డూరంగా ఉంది. దాన్ని వెంటనే కబ్జాలకు ఇవ్వాలని చెప్పేసి, కొలతలు చేసి కబ్జాలు ఇవ్వాలని చెప్పేసి MRO గారిని కలిశాం. అట్లాగే సిర్పూర్ గ్రామంలో పదమూడు సంవత్సరాల నుంచి గుడిసెలేసుకొని నివాసం ఉంటున్నాం. అక్కడ అక్కడ ఎన్నిసార్లు ప్రభుత్వాలకు విన్నవించినా, తహసీల్దారులకు విన్నవించినా ఈనాటికి పట్టాలు ఇవ్వలేదు. దయచేసి వెంటనే పట్టాలు ఇచ్చి వాళ్ళకు కూడా ఇండ్ల శాంక్షన్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేశాం. ఈ మూడు గ్రామాలలో ప్రధాన సమస్యలు ఉన్నాయి. మురికి కాలువలు కానీ, నీళ్లు కానీ, అట్లాగే కరెంటు కానీ ఈ సమస్యలు ఉన్నాయి. వెంటనే ఈ సమస్యలన్నింటి కూడా పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తహసీల్దార్ గారిని ఇవన్నీ కంజరు, సింగంపల్లి ఈ రెండు ఊర్లలో పట్టాలు ఇచ్చారు. ఏడాది అయిపోయింది. ఇంకొక ఏడాది గిట్లనే గడిస్తే మళ్ళీ ఎవరో డబ్బున్న వాళ్ళు ఏదో మాయలు చేసేస్తారు. అక్కడ పేదోడికి ఆయత తావలేకుండా పోతుంది. అందుకని కొద్దిగా దయచేసి వెంటనే సర్వే చేసి పెట్టారు.